నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ?
నేత్ర హాయ్ చెప్పు.
నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో మేము కుంభమేళ వెళ్ళాము చెప్పాను కదా. సో ఆ రోజు ట్యూస్డే నైట్ అయితే మేము అక్కడే టెంట్లో స్టే చేసామన్నమాట నైట్. సో ఎర్లీ మార్నింగే లేచి తొందరగా వెళ్ళొచ్చని మేము ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఇక టెంట్ తీసుకున్నాం అనమాట. హాఫ్ కిలోమీటర్ కన్నా కొంచెం ఎక్కువే ఉంది. సో మార్నింగ్ లేచి వెళ్ళాలన్నమాట.
ఇక్కడ చూడు నేత్ర.
సో మార్నింగ్ లేచాము, కొంచెం లేట్గానే లేచామన్నమాట. ఎందుకంటే అంత పబ్లిక్ ఏం లేరు అని మాకు నైటే తెలిసిపోయింది. సో అందుకే కొంచెం లేటే లేచాము, 6:30 అలా అయిందన్నమాట మేము లేచేసరికి. కానీ మాకు లేచాకే తెలిసింది ఫుల్ పబ్లిక్ వచ్చేసారనమాట. మార్నింగ్ మార్నింగ్ ఇంత పబ్లిక్ పెరిగిపోయారంటే అంత పబ్లిక్ పెరిగిపోయారనమాట.
పోరి నడు.
సో మేమైతే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాము.
నేను పట్టుకుని కతే మన ప్లేస్లో ఏమన్నా.
మేమైతే యమునోత్రి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో అక్కడ నుంచి మళ్ళీ సంగంకి అయితే వెళ్ళాలన్నమాట.
Good morning.
Triveni సంగంకి వెళ్ళాలి. సో త్రివేణి సంగంకి వెళ్ళాలంటే ఖచ్చితంగా యమున నుంచి మళ్ళీ మనం బోట్లో వెళ్ళాలన్నమాట.
ఆల్రెడీ ఇప్పుడు సంగంలో ఉన్నాం మేము.
వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాక చూడాలి.
ఇప్పుడు త్రివేణి సంగంకి వెళ్తున్నాం బై వాక్. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము దగ్గరకు వచ్చేసాము. కార్లు ఇక్కడ వరకు అలౌ చేశారనమాట. సో మేము ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ నుంచి మేము బై వాక్ వెళ్తున్నాము. అక్కడ త్రివేణి సంగంకి వెళ్ళాలంటే బోట్లో వెళ్ళాలి. నేత్ర నువ్వు ఒక్క నిమిషం. మంచి టైంకి వస్తున్నావు, చలి పెడతలేదు. ధన్విను నిద్రపోయినవారా నాట్రి? దోమలకు పలహారం అయినవురా నువ్వు. సన్
ఏం చేయాలి అప్పుడు అటువంటి టైంలో నువ్వైతే లేచి బయట పెడుతున్నాయి.
చూస్తున్నారు కదా, నైట్ అసలు పబ్లికే లేకుండే, బట్ మార్నింగ్ మార్నింగే చాలామంది పబ్లిక్ వచ్చారు. ఎర్లీ మార్నింగ్ ఇంకా చాలామంది ఉండేనంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. సో అంత పబ్లిక్ వచ్చారనమాట. అసలు ఎక్కడి నుంచి వాక్ చేసుకుంటూ వస్తున్నారు అసలు చెప్పలేము. ఎందుకంటే బస్సులకి వేరే పార్కింగ్ ఉందన్నమాట, అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నట్టున్నారు. సో మేమైతే ఇక్కడ హాఫ్ కిలోమీటర్ పైగానే నడుచుకుంటూ వెళ్తున్నాము. అసలు హాఫ్ కిలోమీటర్ నడచడానికి, పిల్లలతో నడవడానికి మాకు చాలా ఇబ్బంది అయింది. అసలు అన్నన్ని కిలోమీటర్లు ఎలా నడిచారా అని మేమైతే షాక్ అయ్యామన్నమాట. అసలు దేవుడు మనం వెంబడి ఉంటే, మనం వెళ్ళాలని ఆ కోరిక ఉంటే ఖచ్చితంగా ఎన్ని కిలోమీటర్స్ అయినా మనం నడుస్తామని నాకు అర్థమైపోయింది అప్పుడే.
Incredible
India.
India Mahakumbh
AC ఉన్నట్టుంది అది.
2025.
రైట్ నడు.
సార్, ఇదేమో అన్నం పడేస్తా. సన్ మస్తు వస్తుంది.
సో ఫైనల్లీ యమునా ఘాట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. యమునోత్రి అంటారంటే దీన్ని. సో ఇక్కడ నుంచి అయితే బోట్ మాట్లాడుకొని మనము త్రివేణి సంగం దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. సో మేము ఉన్నది ఇక్కడ యమున, ఇక్కడ ఉన్న నది యమునా నది అనమాట. సో బోట్స్ ప్రైజెస్ మాత్రం చాలా చాలా హై ఉన్నాయి, ఎందుకంటే ఇది లాస్ట్ డే కాబట్టి. పైగా వాళ్ళు 2-3 మెంబర్స్ని అలౌ చేస్తలేరు. అలౌ చేస్తే మొత్తం కంప్లీట్ 10 మెంబర్స్ని అలౌ చేస్తున్నారు అనమాట ఒక బోట్లో.
సీలో ట్రాష్ చెయ్యొద్దు. అవును,
సో మనకి 3 మెంబర్స్ ఉన్న అలౌ చేయట్లేరు వాళ్ళు. ఇంకా 7 మెంబర్స్ ఎవరన్నా మనమే మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట. సో ఎంతమంది వెళ్ళినా పర్ పర్సన్ మాత్రం ఖచ్చితంగా 2000 అయితే కంపల్సరీ అనమాట.
క్లీన్ చేస్తారు బెటర్. రేపటి నుంచి క్లీన్ చేసేస్తారు.
సో 10 మెంబర్స్ వెళ్తే మొత్తం 20,000 అనమాట. సో అలా మేము చాలాసేపు వెయిట్ చేస్తాం, ఎందుకంటే మేము 3 మెంబర్స్ మేము ఉన్నాం, మాకు ఇంకా 7 మెంబర్స్ కావాలి. ఒక హాఫ్ అన్ అవర్ కన్నా మేము ఎక్కువనే వెయిట్ చేస్తాం అనమాట, మాకు ఎవరైనా దొరుకుతారేమో లేదో అని. సో ఎందుకంటే అందరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. సో అందరు వెళ్ళిపోతూనే ఉన్నారు, మాకు ముందు వచ్చిన కూడా వెళ్ళిపోతున్నారు, కానీ మాకు మాత్రం ఫ్యామిలీ దొరకలేదు. ఫైనల్లీ మేము అంతా అక్కడ వెతికంగా వెతికంగా ఒకరికి 3 మెంబర్స్ తక్కువ అనమాట ఒక ఫ్యామిలీ వాళ్ళకి. సో మొత్తం మేము ఇంకా 10 మెంబర్స్ అయ్యాం కాబట్టి మేమైతే ఇంకా బోట్లో వెళ్తున్నాము ఇప్పుడు.
బోట్ కోసం వెయిటింగ్. ప్రైజెస్.
Sector 27, 23.
How are you saying me?
అను. ఇక్కడ. మో నీళ్ళు. mahashivratri, mahashivratri. హాయ్ చెప్పు.
कितने 14 देने के ना?
14 देना आपके साथ।
8 देने हैं ना, 8 देने हैं ना मुझे, 10, 8 और 6 14, 14 2।
हाँ, आप लोग दोनों पूरा 20 देना भैया।
హాయ్ చెప్పు.
लड़के का उसका भी लेगा ही ना वो।
1 2 3 4 5 6 7
నేత్ర
8 14।
10 10 इनका। सर आप 2 4 हजार
హాయ్ చెప్పు. లచ్చ.
5
बना लेने दो भाई, उसको भी धीरू भाई अंबानी बन जाने दो। तुम लोग क्या है, क्या है, कौन खाली धीरू भाई अंबानी एक ही रहे, इलाहाबाद में कोई नहीं रहे, इन लोगों को बनने आने दो।
हाँ।
तो ये बोर्ड अगर वो भाड़े पे भी लिया होएगा तो ज़्यादा से ज़्यादा उसका महीने का भी 25-30 हज़ार रुपया भाड़ा देता होएगा। यहाँ पे सब वैसे ही है, रूम वाले भी साले कमा रहे हैं दबा के, महीने का भाड़ा लेके साले एक दिन में भाड़ा वसूल लेंगे।
4,000। आप 4,000 कैश नहीं है ना, 500 रुपये से होगा, उनको पूछना पड़ेगा।
Mummy.
वहाँ से आएगा, उधर जा रहे हैं लोग।
हाँ चाहिए 4
अब ये यमुना गंगा है।
तब देंगे।
बच्चा
సో మేము ఇక్కడ యమునోత్రి నుంచి త్రివేణి సంగంకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట బోట్లో. నిజంగా బోటు జర్నీ చాలా మంచి అనిపించింది. అసలు చాలా మంచి సౌకర్యాలు అయితే ఉన్నాయన్నమాట అక్కడ. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా అంత కోట్ల మంది ప్రజల గురించి నేను చెప్తున్నాను అనమాట. అంత పబ్లిక్ వచ్చినాక కూడా ఇంకా ఆ మాత్రమన్నా నీట్నెస్ ఉందంటే అసలు నిజంగా గ్రేట్ అనమాట. సో ఇప్పుడైతే మేము బోట్ జర్నీ వెళ్తున్నాము. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అటు సైడ్ గంగా సైడ్ అంటే యూపీ సైడ్ నుంచి వచ్చేటోళ్ళు పబ్లిక్ అయితే చాలా చాలా ఉండిందనమాట. ఇక్కడ యమునా నుంచి కూడా పబ్లిక్ ఉన్నారు, బట్ మాకు ఇక్కడ కనిపించలేదు. కానీ ఇక్కడ నుంచి బోట్లో అక్కడ సైడ్ చూస్తే మాత్రం ఫుల్ పబ్లిక్. పైగా రోజు శివరాత్రి, పైగా అది లాస్ట్ డే కాబట్టి చాలా మంది అంటే చాలా మంది వచ్చారండి. మీకు కనిపిస్తుంది కూడా ఇప్పుడు గంగా దగ్గర అనమాట, గంగా ఘాట్ దగ్గర మీకు కనిపిస్తారు. సో అటు సైడ్ గంగా కాబట్టి అక్కడ పబ్లిక్ చాలా చాలా మంది ఉన్నారు. పైగా అక్కడ హనుమాన్ టెంపుల్ ఉందన్నమాట. ఆ రోజు శివరాత్రి అవ్వడం వల్ల పూజలు కూడా ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతున్నాయి అనమాట గంగా నదిలో. అందుకే అక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. సో ఇక్కడ ఏపీ నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి వచ్చేటోళ్ళకి యమునా సైడ్ నుంచి వస్తామన్నమాట. అక్కడ యూపీ నుంచి వచ్చే వాళ్ళకి గంగా సైడ్ నుంచి చాలా మంది వస్తారనమాట. సో గంగా ఘాట్ కలుస్తుంది వాళ్ళకి. సో అటు సైడ్ పబ్లిక్ మాత్రం చాలా చాలా ఉన్నారనమాట. అప్పుడు మాకు అనిపించింది ఏంటంటే మేము కరెక్ట్ టైంకి వచ్చాము. ఒక రోజు ముందే నైట్ ఇంకా దగ్గరలోనే టెంట్ తీసుకొని ఉండడం వల్ల మాకు అసలు ఎలాంటి ఇబ్బంది కలగలేదనమాట. లేకపోతే పబ్లిక్లో మేము నడుచుకుంటూ లేకపోతే కార్ ఎక్కడో పార్క్ చేస్తూ చాలా ఇబ్బంది పడేవాళ్ళము. బట్ లక్కీలా మాకైతే అలాంటి ఇబ్బంది ఏం కలగలేదనమాట. సో హ్యాపీగా అయితే ఇప్పుడైతే బోట్లో అయితే వెళ్తున్నాం మేము.
శివాజీ, ఏం చేస్తున్నావే దాని మీద? అమ్మా.
డాడీ, ఇప్పుడు బీచ్కి వెళ్తున్నామా? మళ్ళీ ఏడికి?
బావా, బావా.
నది ఉండదు ఇక. దిగాల, దిగి నువ్వు స్నానం చేయరాలి, నేను పట్టుకుంటా. మంచిగా మొక్కి స్నానం చేయి.
ఏ అక్క, నెత్తే మునగలేదు, మొత్తం మునుగు.
మునగాలేగా ఇక్కడికి వచ్చినప్పుడు అంతే. ఇక పట్టుకో, తాడు పట్టుకోని కూసో, ఏం కాదు, భయం ఏం లేదు. ముక్కు ఇక ఇటు చూడు, ముక్కు పట్టుకో మునుగు.
అక్క కూసోబెట్టి లేపు. కూసోమను, కూసోమను. కూసో, కూసో.
నరేష్.
ऐसे ही नहा लें क्या भैया?
हाँ।
बाद में आप कपड़ा बदल।
बस आराम से उतर जाइए। हाँ।
నేత్ర మమ్మీ కానే ఉండు.
नहीं, ऐसे ही रहना पड़ेगा। नहा के ऐसे ही रहना पड़ेगा, नहीं तो निकाल के थैली में डालो। हाँ। जल्दी जल्दी फटाफट।
సో ఫైనలీ మహాకుంభమేళలో మా కుంభ స్నానం అయితే అయిపోయిందండి. నిజంగా చాలా ఒకలాంటి ఫీలింగ్ అనమాట అది. ఆ స్నానం చేసి వచ్చాక నిజంగా ఆ హ్యాపీనెస్ అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
మ్యామ్ సూపర్ ఉన్నారు. ఒక్క నిమిషం.
చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. అయిపోయిందా స్నానాలు?
వేయాలి.
ఇక్కడ చూడు.
7 లాక్ ఫోన్ వాడుతున్నాడు తెలుసా?
అవును, మరి రోజు బాగుంది.
అమ్మ ఫోన్ చేస్తుంది. ఆ?
మస్తు పబ్లిక్ ఉన్నారు ఆయన అక్కడ.
క్రౌడ్ ఉన్నది. ఇక ఒక భాగం ఎంత ఉంది,
ఈడ వాటర్ మంచిగా ఉంది.
ఆ.
ఇక అంత ఉంటుంది.
ఆడ స్టార్టింగ్ ఎట్లా గలీజ్, నీకు వాటర్ మంచిగా ఉండాలి. బాగుంది వాటర్,
వాటర్ పోతూనే ఉంటాయి రేఖ.
అందుకే బాగుంది వాటర్.
లేకపోతే ఏడ 2-5 రోజులలో నీకు ఖరాబ్ అయిపోతుంది. ఇంకా వాటర్ ఫ్లో ఉంది కాబట్టి
వీళ్ళు కూడా అసలు మిషన్స్ పెట్టుకునేది ఉండే.
మిషన్లు పెడితే ఖరాబ్ అయిపోతుంది వాటర్. మిషన్ పర్మిషన్ ఇవ్వదు. అంత గలీజ్. ఆడ మనం పోయినాం చూడు గోవాలో, ఎంత స్మెల్. అల్లనే బాత్రూమ్, అల్లనే లెట్రిన్.
నేను వాటర్లో శిశు పోసా. నేను స్విమ్మింగ్ పూల్లో శిశు పోసాను.
దొంగ పిల్లలు. మమ్మీ ముంగుమంటే మునుగుతలేదు.
నేనే మునిగిన అవునా?
మునిగా అంటే మునిగినా నీకు కనబడతలే అంటే దొంగ మునిగినా. నువ్వు గీడి వరకు మునుగుతున్నావు, ఇది మునుగుతలేదు ఈ పాట.
లాస్ట్ మునిగినా లేదా?
లాస్టా
ఏదో మునిను
బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు మాట్లాడుతారు కానీ దిగిందే బుల్లెట్.
అయ్యో, నేను
తెల్లంటిగా చూడు ఎంత పెద్దగా వచ్చింది ఇగో. ఒకటి
ఫిష్ చూసా.
రేఖ తెల్లంటిగా ఇగో ఇంత పెద్ద.
నాకు ఫిఫ్త్ క్లాస్ నుంచి
పీక్తే పీక్తే
ఇదా ఫిఫ్త్ క్లాస్ ఉందా నీకు? ఇది
ఎలాంటి ఫిఫ్త్ క్లాస్ నుంచి.
కాదు, పీక్తే ఎక్కువ సేపు తక్కువ సేపు
ఎక్కువ వస్తాయి, పీకోద్దు.
డాడీ, డాడీ, డాడీ,
దొరుకుతలేదు తెల్లంటికా. దొరికింది ఇక ఇదే తెల్లంటికా. పీకాలా?
వద్దు వద్దు ప్లీజ్.
పీకేస్తా. ఏ పీకేస్తా, ముసల్దానం అయిపోయినా.
పీక్తే రప్పరప్పరికి వస్తాయి ఇంకా.
నేను మునుగుతే ఫిష్ చూసాను, గోల్డెన్ ఫిష్ అది నా దగ్గరకు వచ్చింది.
ఒకసారి చెయ్యి ఒకసారి చెయ్యి ఏమండి ఇట్లనా?
ఆ?
mahashivratri రోజు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. ఏమని హ్యాపీ.
నికాలని. నువ్వు ఇద్దరు వస్తుంది ఒకటేసారి తీరు పెట్టుకోరు.
ఏ బిడ్డ
అక్షరాలు లేవంటున్నా, అక్షరాలు అక్షరాలు నయ్యే. చిత్తూరు मतलब वो ना चित्तूर नहीं,
చిత్రకూట్.
ओ ऐसे नहीं है नाम, ऐसे हिंदी में ఏముంది నాకు హిందీలో? ఆమె నుదురు మీద అక్క, ఆమె నుదుటి మీద. मेरे को एक मिनट मैं बोलता हूँ।
हेलो हेलो,
मैं पहले वो बिल में रखो। राम इधर उधर रखो। राधे राधे राधे।
సో ఈ విధంగా అయితే మహాకుంభమేళలో మా కుంభ స్నానం అయితే అయ్యిందనమాట.
ఇక్కడ చూడరా,
సో నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇటు తిరుగు.
అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.
आपका आप भी शायद आप भी फेमस हो जाओ.
ఇది మంచిగా ఉంది, అట్లా నార్మల్ నార్మల్ ఉంది.
నాదేంది?